పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి ఇరవై ఏడవ తారీఖు ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు, లూకా సువార్త పదకొండో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి ఇరవై మూడో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తితో చదువుకుని ధ్యానించుదాం. దైవము దయ్యము. ఆయన ఒక మూగ దయ్యమును పారద్రోలుచుండెను. దయ్యం పారిపోవగానే మూగవాడు మాట్లాడుటను చూచి ప్రజలు ఆశ్చర్యపడిరి. పరిసయ్యులు, ఇతడు దయ్యములకు అధిపతియగు బెల్జెబూలు వలననే దయ్యములను వెడలగొట్టుచున్నాడు అనిరి. కొందరు ఆయనను పరీక్షింపగోరి పరలోకం నుండి ఒక గురుతును చూపుము అనిరి. యేసు వారి ఆలోచనలను గ్రహించి వారితో ఇట్లనెను, అంతఃకలహములకు గురి అయిన ఏ రాజ్యమైనను నాశనమగును, కలహమునకు గురి అయిన ఏ గృహమైనను కూలిపోవును. సైతాను రాజ్యము అంతఃకలహమునకు గురి అయినచో అది ఎట్లు నిలవగలదు? నేను బెల్జెబూలు తోడ్పాటులో దయ్యములను పారద్రోలుచున్నానని మీరు అనుచున్నారు. అట్లయినా మీ కుమారులు ఎవరి వలన పారద్రోలుచున్నారు? కనుక వారే మీకు న్యాయాధిపతులు. నేను దేవుని ప్రభావం వలన దయ్యములను వెడలగొట్టుచున్నాను. కాబట్టి దేవరాజ్యం మీ సమీపమునకు వచ్చి ఉన్నది. బలవంతుడు ఆయుధములను ధరించి తన ఇంటి కావలి కాయ కాచుకునినచో అతని సంపద సురక్షితంగా ఉండును. కానీ అతనిని మించిన బలవంతుడు అతనిపై పడి జయించిన ఎడల అతడు నమ్ముకొని ఉన్న ఆయుధములను స్వాధీనం చేసుకొని దోచుకొనిన సంపదను పంచిపెట్టును. నా పక్షమున ఉండని వాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయని వాడు చెదరగొట్టువాడు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియా స్నేహితులారా, ఈనాటి ధ్యానాంశం దైవ రాజ్యమా సైతాను రాజ్యమా? నేటి సువార్త పఠనంలో దైవం దయ్యంల రా రాజ్యముల గురించి ప్రస్తావించడం జరిగింది. మూగదయ్యం పట్టి బాధపడుచున్న ఒక వ్యక్తిని యేసు స్వస్థత పరచుటతో అక్కడి ప్రజలలో రెండు విధములైన స్పందన కనిపించింది.
యేసు చేసిన అద్భుత కార్యమును చూసి సాధారణ ప్రజలు దేవుని స్తుతించగా, కొంతమంది పరిసయ్యులు దాన్ని వ్యతిరేకించి ఇతడు దయ్యములకు అధిపతియగు బెల్జెబూలు వలననే దయ్యములను వెడలగొట్టుచున్నాడు అని పలికిరి. సమాజంలో ఎల్లప్పుడూ రెండు వర్గాల ప్రజలు కనిపిస్తారు. ఎటువంటి మంచి పని చేసినా ఇతరులను నిందించి తప్పుపట్టి ఆ మంచి పనికి ఆటంకంగా నిలుచువారు కొందరైతే, మంచిని గుర్తించి ప్రోత్సహించేవారు మరికొందరు. సంఘ శ్రేయస్సుకై పనిచేయువాడు ఈ రెండు రకాల వ్యక్తులను ఎదుర్కొనుటకు తనను తాను సిద్ధం చేసుకోవాలి. లేదంటే తాను తల వం తలచిన సత్కార్యములను విడిచిపెట్టే ప్రమాదం ఉంటుంది. ఎందుకనగా స్వయాన యేసుకే ఎన్నో వ్యతిరేక శక్తులు అడ్డు నిలిచాయి. కానీ వాటన్నిటిని జయించి తన తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నిర్వహించాడు. చీకటిని తరిమివేసే శక్తి వెలుగునకు మాత్రమే ఉంటుంది కదా. ఇది కూడా గ్రహింపలేని మూర్ఖులు చిన్న చీకటిని పెద్ద చీకటి పారద్రోలుతుంది అంటున్నారు. యేసు వెలుగు స్వరూపుడు కనుకనే చీకటిని, మరణాన్ని మన నుండి తొలగించటానికి వచ్చేశారు. ధర్మశాస్త్రం తెలిసిన పరిసయ్యులు యేసుని అంగీకరించలేని అంధకారంలో ఉన్నారు. తెలిసి అంగీకరించకపోవటం, తెలిసి పాటించకపోవటం గ్రుడ్డితనమే. అలనాటి ప్రజల వలె మనలో కూడా చాలామందిని దేవుని అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు తెలిసి కూడా చీకటిలో ఉన్నాం. మరి ఒక ముఖ్యమైన కుటుంబ విషయం రహస్యాన్ని నేటి సువార్తలో యేసు బయలుపరుస్తూ ఉన్నాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయం పదిహేడవ వచనం. కలహమునకు గురి అయిన ఏ గృహమైనను కూలిపోవును. నేటి ఆధునిక ప్రపంచంలో అనేక కుటుంబాలు కూలిపోవుటకు గల ముఖ్య కారణాలు కలహాలే. ఒకే మాట, ప్రేమ, మన్నింపు అన్న పునాదిపై నిర్మింపబడిన కుటుంబం రాతి పునాదిపై కట్టబడిన గృహము వలె దృఢముగా నిలిచి దేవుని ప్రేమకు సాక్ష్యమిస్తుంది. ఆ విధంగా కాక కుటుంబంలో ఎవరి ఇష్ట ప్రకారం వారు జీవిస్తే కుటుంబం తప్పక కూలిపోతుంది. ఆ గృహం సాతానుకి నిలయంగా మారుతుంది. మరి మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? మన కుటుంబాల్లో దేవుడు రాజ్యం చేస్తున్నాడా? సైతాను రాజ్యం చేస్తుందా? కలిసి ప్రార్థించే కుటుంబం కలిసి జీవిస్తుంది. నేటి మొదటి పఠనంలో ఇజ్రాయేలు దేవుడైన దేవుడు నైన ప్రభువు చిత్తశుద్ధి లేని ఆరాధనము వ్యర్థం అని పల ఫలించచాలదు అని అంటూ ఉన్నాడు. ప్రియా స్నేహితులారా, మరి ఈ యొక్క మొదటి పఠనాన్ని ఇంకా క్షుణ్ణంగా మనం ధ్యానిస్తే ప్రభు అనేక మంది అనేక రకాల మనుషుల యొక్క ప్రవర్తనను మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఇర్మియా గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై మూడో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు మనం వాక్యాన్ని చూసినట్లయితే ప్రభు ముచ్చటిస్తూ ఉన్నారు. ఏమిటి అనగా ఆయన యొక్క నిబంధనను పాటించి విధేయత చూపమంటూ ఉన్నాడు. అప్పుడు ఆయన మన దేవుడు అవుతారు, మనము దేవుని ప్రజలము అవుతాము అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. అయితే ఇజ్రాయేలీ ప్రజలు ఏం చేశారు అంటే వారు దుష్ట ప్రవర్తనను అలవాటు చేసుకున్నారు అని, మరియు తలబిరుసుతనంతో ఉన్నారు అనియు, మరి దేవుని యొక్క స్వరాన్ని వినుట లేదనియు, మరి దేవునికి దూరంగా ఉంటున్నారు అనియు ప్రభు వాపోతూ ఇర్మియా ప్రవక్త ద్వారా ప్రజలకు తెలియచేస్తూ ఉన్నాడు. నా పలుకులు ఆలింపలేదు, నాకు విధేయులు కాలేదు, మొండితనముతో తమ దుష్ట హృదయం ప్రకారం తాము నడుస్తూ ఉన్నారు. నా చెంతకు రాక నా నుండి వెళ్ళిపోతూ ఉన్నారు. మీ పితరులు వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు నేను మాటి మాటికి నా యొక్క ప్రవక్తలను పంపిస్తూనే ఉన్నాను. వారిని ప్రతిసారి నేను ఆదుకుంటూనే ఉన్నాను. అయినా కానీ నా మాట వినటం లేదు అని ప్రభు నొక్కి ఆ ప్రజలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియా స్నేహితులారా, మరి ఇర్మియా ప్రవక్త ద్వారా దేవుడు ఏం చెప్తూ ఉన్నారు మనకంటే ప్రభు చెంతకు రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నారు. మరి మొండివారు కాక మంచి మనస్కులై రండి, దుష్టుల్లాగా కాక మంచి ప్రజలుగా నా చెంతకు రండి, నా ఆజ్ఞలను పాటించండి, నాకు విధేయులు కండి, అనుదినం మిమ్మల్ని నడిపించి కాచి కాపాడే దేవుడను నేనే అని ఈనాడు సెలవిస్తూ ఉన్నాడు. మరి నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడు అని వాక్యాన్ని మనం పదే పదే బైబిల్ గ్రంథంలో ధ్యానిస్తూ ఉంటాం. ప్రియ స్నేహితులారా, ఇంత గొప్ప దేవుణ్ణి, బలవ బలవంతుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామనే మన విశ్వాసాన్ని దృఢపరుచుకోవాలి. మరి దుష్టులుగా కాక, దేవునికి అయిష్టులుగా కాక, మరి తల బిరుసుతనముతో కాక, మొండివారము కాక, దీన మనస్కులై ప్రభు చెంతకు వెళదాం. ఆయన యొక్క స్వరాన్ని విని ఆయనకు విధేయులు అవుదాం. మరి ఆ విధంగా చేసినట్లయితే ఆయన మనకు దేవుడు, మనము ఆయన ప్రజలం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైతే మనతో ఉంటారో అనేక గొప్ప గొప్ప విషయాలు మన జీవితాల్లో జరుగుతాయని విశ్వసించండి. అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును, వెదకుడి దొరుకును అని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. నేను లేకుండా మీరు ఏమీ చేయజాలరని అంటూ ఉన్నారు. నన్ను విశ్వసించు ప్రతి వాడు నిత్య జీవాన్ని పొందుతాడు అని అంటున్నారు. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఎందుకు ఆలస్యం, ఎందుకు మొండితనం, ఎందుకు దుష్ట ప్రవర్తన కలిగి ఉన్నాము? మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మరి దేవుడు మన చెంతకు వస్తుంటే మనమే వైదొలిగిపోతూ ఉన్నామని ప్రభు చెప్తూ ఉన్నారు. నా చెంతకు రండి, నా నుండి వైదొలిగిపోకండి అని కూడా పలుకుతూ ఉన్నారు. ఈనాడు సువార్త పట్టణంలో మనం యేసు ప్రభుని చూస్తూ ఉన్నాం. అనేక మంది ప్రజలు ఆయన చుట్టూ కొ వాక్యం వింటూ ఉండగా ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు మరి వీరు ఎక్కువగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు, చదివేవారు. కానీ ఆచరించటం చాలా తక్కువగా మనం చూస్తూ ఉన్నాం. మరి వారిని ఉద్దేశించి ప్రభు అంటూ ఉన్నారు, దేవుని వాక్యాన్ని ఎప్పుడు చదవలేదా, దేవుని వాక్యం గురించి వినలేదా అని మనం అక్కడక్కడ బైబిల్లో వాక్యాన్ని వినటం, చదవటం చేస్తూ ఉన్నాం. మరి ఈనాడు ప్రభువు నిన్ను ఎందుకు నీకు దుష్ట ప్రవర్తన, ఎందుకు నీకు మొండితనం, ఎందుకు నీకు తలబిరుసుతనం, ఎందుకు నా నుంచి వెళ్ళిపోతున్నావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు ప్రభు ఈనాడు నిన్ను నన్ను కూడా అడుగుతూ ఉన్నారు. ప్రభు చెంతకు వద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామ.